పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అంగరంగ వైభవంగా మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో ప్రత్యేక పూజలు చేసిన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. జిల్లా కేంద్రంలోని హనుమాన్ నగర్లో కాలనీ వాసులంతా మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ దేవాలయానికి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి సహాయ సహకారాలతో విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నామని అన్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు జీవన్ రెడ్డి మాట్లాడుతూ అమ్మవారిని యంత్ర సహాయంతో ప్రతిష్ఠించామని, అమ్మవారికి ఇంటింటికి బోనాలతో పట్నాలు వేసి మొక్కులు చెల్లించుకోవడం జరిగిందని అన్నారు. అలాగే మైసమ్మ తల్లిని ప్రతిష్ఠించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అమ్మవారు అందరినీ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంచాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే దాసరి నారాయణ రెడ్డితో పాటు కాలనీవాసులు పాల్గొన్నారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని హనుమాన్ నగర్లో మైసమ్మ దేవాలయం నూతనంగా నిర్మించిన మైసమ్మ దేవాలయంలో యంత్రంతో సహా అమ్మవారి విగ్రహ ప్రతిష్ట అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ హనుమాన్ నగర్లో ప్రతి ఇంటికి అందరూ ఒక అమౌంట్ వేసుకొని అందరూ సహకరించారు. దానికి అందరికీ తరపున ధన్యవాదాలు. ఈ నిర్మాణానికి సహకరించిన దాసరి మనోహర్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హనుమాన్ నగర్ వాస్తవులైతే వాళ్ళ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.